హాయ్ హలో అండి, నా స్టైల్లో ఇవాళ వచ్చేసి 2 నిమిషాలలో రెడీ అయిపోయి ఎగ్ రైస్ చేస్తున్నానండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఎగ్స్ అయితే ఇలా నేను బ్రేక్ చేసి వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇక్కడైతే నేను మా పిల్లల కోసము 2 ఎగ్స్ అయితే చేస్తున్నానండి. 2 ఎగ్స్తో చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మొత్తం ఇలా కలిపేసేసుకుందాం. ఇప్పుడు ఇలాగైతే మొత్తం చేసేసుకున్నాను కదండి. ఇప్పుడైతే రైస్ అయితే మిగిలిపోయిందండి నా దగ్గర, రైస్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే రైస్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకే 1 టీ స్పూన్ కారం అండి, 1 టీ స్పూన్ సాల్ట్ అండి. అయితే ఇలా మొత్తం కలిపేసేసుకుందాం. చాలా ఈజీ అండి, 2 నిమిషాలలో అయిపోతుంది. హడావిడి లేకుండా ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అండి, కొత్తిమీర వేసేసుకొని ఇంకా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడైతే 2 ఆనియన్స్ అండి, ఇలా లెమన్ పిండేసేసుకొని ఇప్పుడైతే ఇంకా ఎగ్ రైస్ సర్వ్ చేసేసుకుందామండి ప్లేట్లోకి. చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే నా స్టైల్లో ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.